అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మనకన్ని వైట్ సారీస్ అండి. వైట్ సారీస్లోనే మనకి Most Trending item అనమాట. క్లియర్గా చెప్పాలంటే లాంగ్ ఫ్రాక్స్కి కానీ, లెహెంగాస్కి కానీ, క్రాప్ టాప్స్కి కానీ అన్నిటికీ సెట్ అవుతాయి. Most trending panda saris collection అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ శారీ కటింగ్ కూడా 620 వస్తుందండి. 6 మీటర్స్ నుండి 620 వస్తుంది. అలాగే బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి షార్ట్ పళ్ళు. పళ్ళులో ఏంటంటే ఇక్కడంతా శారీలో చిన్న చిన్న పాండాస్ ఉన్నాయి కదా, ఇక్కడ కొంచెం హెవీగా పాండాస్ వస్తాయి. ఈవెన్ లాంగ్ ఫ్రాక్కి, లెహెంగాకి, క్రాప్ టాప్కి అన్నిటికీ సెట్ అవుతాయి. ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా light weight saris, daily use మీకు 100% కంఫర్ట్గా ఉంటాయి. అండ్ that ఇవన్నీ మనకి క్యాట్లాగ్ శారీస్ అండి, బాక్స్ ఐటమ్. బట్ బాక్సెస్ అయితే పంపించను, జస్ట్ కవర్లో ఫోల్డింగ్ చేసి పంపిస్తాను. కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ 199, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఎక్కడన్నా వస్తే చిన్న మరక మాత్రమే వస్తుంది. ఓవరాల్గా సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి, ఎందుకంటే ఆల్రెడీ చెకింగ్ అయ్యాయి. అండ్ బ్లౌజ్ చూపిద్దాం ఒకసారి. బ్లౌజ్ చూసుకోండి. మనకి సేమ్ రెడ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఆరెంజ్, డార్క్ ఆరెంజ్ అండి. డార్క్ ఆరెంజ్ కలర్ చిన్న చిన్న పాండాస్ ముద్దుగా అయితే వచ్చేసింది. శారీగా కూడా వేర్ చేసుకోవచ్చు. ఈవెన్ పెట్టుబడులకు కూడా బాగుంటుందండి. మంచి క్లాస్ ఐటమ్. మీకు ఇన్స్టాలో అలాగే ఫేస్బుక్, యూట్యూబ్లో అన్నిట్లో ఏంటంటే మినిమం 350 అలా అమ్ముతున్నారు. బట్ ఇవి కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ 199, షిప్పింగ్ ఎక్స్ట్రా. COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. మీరు ఎన్ని సారీస్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అయితే రాదు, అది కూడా క్లియర్గా చెప్తున్నాను. ఉన్నది కూడా మనకి ఏంటంటే
Shipping charges one saree 7.
Shipping charge one sorry తీసుకుంటే 70 అండి, టూ సారీస్ తీసుకుంటే 100. అది ఏదైనా బేసిక్ ఇంకంతే అండి. షిప్పింగ్ ఛార్జ్ దగ్గరికి వెళ్ళాక డిస్కషన్స్ అనేది నడుస్తున్నాయి. షిప్పింగ్ ఛార్జెస్ విషయంలో బార్గెయింగ్ అయితే అస్సలు లేదు. సారీకి కానీ మేము ఏదైతే రేట్ మెన్షన్ చేసామో అదే రేటు అదే కాస్ట్ పెట్టాల్సి ఉంటుంది మీరు. అంతేకాని అంతెందుకు షిప్పింగ్, ఇంతెందుకు షిప్పింగ్ అని ఆర్గ్యూ చేస్తున్నారు, అవన్నీ లేదండి. మీకు సారీ కావాలా తీసేసుకోండి అంతవరకే, అంతేగాని షిప్పింగ్ ఛార్జ్ విషయంలో బార్గెయింగ్ అయితే లేదు. ప్రైస్ అయితే అంతే 200 అండి ఈచ్. చూస్తున్నా కదా, వైట్లోనే మనకి ఏంటంటే గ్రీన్ బేస్ అండి. ఇది కూడా సారీ అయితే చాలా చాలా బాగుంటుంది. సారీ మనకి అంత పాండా స్టైల్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసి స్మాల్ పాండాస్ అనమాట. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది. మంచి లైట్ వెయిట్ ఫీల్ అయితే ఉంటుంది. ఈవెన్ పెట్టుబడులకి ఇలాంటి వాటికి కూడా బాగుంటుందండి. కాస్ట్ వచ్చేటప్పటికి 199, షిప్పింగ్ ఎక్స్ట్రా. COD option లేదు. షిప్పింగ్ విషయంలో బార్గెనింగ్ అయితే ఏం లేదండి. మేము ఏ రేట్లు అయితే మెన్షన్ చేస్తామో అవే రేట్లు అయితే షిప్పింగ్ వేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి వైట్లోనే రెడ్ కలర్ అండి. మనకి శారీ బేస్ అంతా సేమ్ మనకి ఏంటంటే వైటే వస్తుంది, బట్ కాకపోతే పాండా కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. మెటీరియల్ వచ్చేసి మార్బుల్ షిఫాన్ అండి, మౌస్ షిఫాన్ అంటారు కదా, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. వైట్లో మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఏదన్నా వస్తే చిన్న మరకే వస్తుంది అంతేకాని ఓవరాల్గా శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఈవెన్ ఏంటంటే లాంగ్ ఫ్రాక్, క్రాప్ టాప్ ఇలాంటి వాటికి కూడా మీరు వెస్ట్రన్ వేర్ డ్రెస్సెస్ ఏదైనా డిజైన్ చేయించుకోవాలన్నా చాలా ఫ్లెక్సిబుల్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి వైట్లోనే మస్టర్డ్ కలర్ అండి. ఇది కలర్ ఏంటంటే మనకి మ్యాంగో ఎల్లో అంటారు కదా, ఆ కలర్ అనమాట. ఓవరాల్గా లుక్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. ఏ శారీ నచ్చితే ఆ శారీ వెంటనే మార్క్ అనేది చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. సివోడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. Full sari and light misprint and blouse కూడా వస్తుంది. ఈ శారీ కనిపిస్తుంది కదా, చిన్న బ్లాక్ స్పాట్స్ ఉన్నాయండి పళ్ళు పాటలో. అదేంటంటే మనకి ఫోల్డింగ్లో వెళ్ళిపోతాయి, ఒకసారి అది చూపించు. అదేంటంటే మనకి ఫోల్డింగ్లో వెళ్ళిపోతుంది, చాలా చాలా చిన్న బ్లాక్ స్పాట్స్ అనమాట, అంతే. ఇంకా రిమైనింగ్ అంతా శారీ అంతా ఓకే అండి, ఏం లేదు. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ వైట్ కలర్ పైన పర్పుల్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. అన్నీ వైట్ బేసే అండి, కాకపోతే పాండా కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. రెగ్యులర్ యూస్కి అలాగే ఆఫీస్ వేర్కి అన్నిటికీ మల్టీపర్పస్ అయితే యూస్ చేసుకోవచ్చు. మెటీరియల్ కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్లో ఉంటుంది. అండ్ that blouse అండి, same as usual small pandas అయితే వస్తాయి. నెక్స్ట్ వన్ అండి, మంచి రత్నావళి గ్రీను. దీనిలో కూడా పళ్ళు దగ్గర కొంచెం కనిపిస్తుంది కదా, అదేంటంటే మనం ప్రిల్స్ అది పెట్టుకున్నప్పుడు ఫోల్డింగ్లో వెళ్ళిపోతుంది అంతే. ఓవరాల్గా రిమైనింగ్ అంతా అయితే చాలా చాలా బాగుంది మెటీరియల్. కావాల్సిన వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.